రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల పూర్వ విద్యార్థి కీర్తి చక్ర పందిళ్లపల్లి శ్రీనివాస్ డెబ్బై ఒకటవ జయంతి వేడుకలను కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం ఆధ్వర్యంలో కళాశాలలోని అంబేద్కర్ సెమినార్ హాల్లో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహాన్ని కుటుంబ సభ్యుల సమక్షంలో ఆవిష్కరించారు.
ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల చరిత్ర ఎంతో ఘనమైందని, ఇక్కడ విద్యాభ్యాసం చేసిన ఎందరో పూర్వ విద్యార్థులు దేశం, రాష్ట్రం గర్వించదగ్గ స్థాయికి చేరుకున్నారని, వారిలో కీర్తి చక్ర పందిళ్లపల్లి శ్రీనివాస్ కూడా ఉండటం నేటితరం విద్యార్థులకు గర్వకారణమన్నారు. పందిళ్లపల్లి శ్రీనివాస్ డెబ్బై ఒకటవ జయంతి సందర్భంగా కళాశాలలో కుటుంబ సభ్యులు ఇచ్చిన ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించారు. త్వరలోనే ఒక మంచి స్థలంలో ప్రతిష్టాపన చేస్తామని, ఆయన పేరుతో అవార్డులు కూడా ఇస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్ఎస్ అధికారి B L N Murthy, forest academy director Vijay Kumar, D D P Srinivas, D F O Prabhakar, principal doctor Ramachandra R K, vice principal G V N S Murthy, పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షుడు ముళ్లా మాధవ్, ఇతర ప్రతినిధులు ఎస్ఎస్ఆర్ భార్గవ్, సుధాకర్, విజయకృష్ణ, విజయలక్ష్మి, శివ తదితరులు పాల్గొన్నారు. పందిళ్లపల్లి శ్రీనివాస్ను స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
జయంతి వేడుకల్ని ఆచరిస్తున్నాము. మనకందరికీ తెలుసు, కీర్తి చక్ర పందిళ్లపల్లి శ్రీనివాస్ గారి గురించి మన రాష్ట్రంలో, మన రాష్ట్రం కింద కర్ణాటక రాష్ట్రంలో ఆయనకి మరి ఇంత వైభవంగా ఆచరణ జరుగుతుంది. నవంబర్ పదో తేదీకి ఉండొచ్చు, లే ఈరోజు కూడా ఉండొచ్చు. కర్ణాటకలో నేను పని చేశాను కాబట్టి, నేను నాది కర్ణాటక, మరి కర్ణాటకలో కూడా నేను పని చేశాను కాబట్టి ఆయన ఎక్కడ పని చేస్తారో అదే ప్రాంతంలో కూడా నేను పని చేశాను. కాబట్టి ఆయన్ని అక్కడ ఆ ప్రాంతంలో, కర్ణాటక రాష్ట్రంలో కానీ అక్కడ ఆయన ఎక్కడెక్కడ పని చేశారో ఆ ప్రాంతంలో ఆయన్ని దేవుడిలాగా చూస్తారు. దీంట్లో ఏం అతిశయోక్తి లేదు. ఆయన అన్ని చోట ఫోటోలు పెట్టి దేవుడిలాగా పూజిస్తారు. అటువంటి మన పందిళ్లపల్లి శ్రీనివాస్ గారు అనేది ఒక పెద్ద వ్యక్తిత్వం ఉండేవాడు.
అందులో ఇప్పుడు మనం ఈరోజు ఇక్కడ సమావేశానికి కారణమైనటువంటి శ్రీ పందిళ్లపల్లి శ్రీనివాస్ గారు. సో వీరికన్నా ముందు కూడా మన కళాశాలలో చాలామంది ఉన్నారు. ఒక్కసారి చూసుకుంటే చరిత్ర, భారతదేశం బ్రిటిష్ ప్రభుత్వం కింద నలుగుతున్నప్పుడు దక్షిణ భారతదేశంలో వందే మాతరం ఉద్యమం చేపట్టడానికి ఒక ప్లేస్ కావాలి అని లాల్ బాల్ పాల్ మూమెంట్ ఉంటే, ఆ మూమెంట్లో బిపిన్ చంద్రపాల్ ఈ కళాశాలకు వచ్చి ఒక మీటింగ్ పెట్టి స్వదేశీ వస్తువులనే వాడాలి, విదేశీ వస్తువులను వాడకూడదు అని ఒక నినాదం చేసి వందే మాతరం అనే ఉద్యమాన్ని ప్రారంభించి క్లాసులోకి వెళ్తుంటే అప్పుడు Hunter is a British principal ఈ కాలేజీకి, ఆయన దాదాపుగా యాభై రెండు మంది విద్యార్థుల్ని కాలేజ్ నుంచి డిబార్ చేశారు. అంటే స్వతంత్ర సమరంలో కూడా ఈ కళాశాల విద్యార్థుల పాత్ర ఉంది.
ధైర్యంగా ఈ రాజమండ్రి వ్యక్తి పందిళ్లపల్లి శ్రీనివాస్ అక్కడికి వెళ్ళి వాళ్ళని ఎదుర్కోవడం జరిగింది. అలాంటి వ్యక్తి మరి ఆయన ఇరవై ఐదు సంవత్సరాలకే జాబ్ సంపాదించుకోవడం, ముప్పై ఏడు సంవత్సరాల్లో చనిపోవడం, ఒక పన్నెండు సంవత్సరాలు మాత్రమే ఆ సర్వీస్లో ఉండి ఏదైతే మనం చూ చూస్తూ ఉంటాం పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా స్వామి వివేకానంద కానీ మన మ్యాథమెటిషియన్ రామ రామానుజం గారు కానీ తక్కువ కాలం జీవించారు. ఇలాంటి మంచి మనసున్న వాళ్ళు, ప్రజలకు సేవ చేయాలనుకున్న వాళ్ళు తక్కువ కాలమే జీవిస్తారేమో అని మన మూర్తి గారు మేము చాలాసార్లు వైస్ ప్రిన్సిపల్ గారు మేము అనుకుంటూ ఉంటాం. అది నిజమేమో అనిపిస్తుంది. ఎందుకంటే సమాజ సేవ చేస్తూ ఇంత ఈ రోజున ఇంత టెక్నాలజీ ఉంది, ఆ రోజులు ఎలాంటి టెక్నాలజీ లేని రోజుల్లో అక్కడ గ్రామీణ ప్రాంతంలో వాళ్ళకి ఎంతో చైతన్యం తీసుకొచ్చారు. అక్కడ కర్ణాటక సరిహద్దులు ఇప్పటికి కూడా వారి విగ్రహాన్ని పెట్టి ఆయన జన్మదిన రోజున ఒక పండగలా చేసుకుంటారు, దేవుళ్ళ కొలుస్తారు. కర్ణాటక ప్రభుత్వం కూడా ఆయన్ని బ్రాంజ్ స్టాచ్యూ పెట్టి మరి భారత ప్రభుత్వం కీర్తి చక్ర అవార్డు ఇవ్వడం జరిగింది. అలాంటి వ్యక్తి మన కళాశాలలో చదువుకుని మంచి పేరు తెచ్చుకున్నారని మనందరూ కూడా ఆయన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకుని ఇప్పుడు నేడు యువత మరి చూస్తుంటే నేను చూస్తున్న ఒక ట్వంటీ ఇయర్స్ బట్టి ట్వంటీ టూ ఎలాంటి ఆఫీసులు అక్కడ మనకు కనపట్లేదు.